మాట్లాడుకోవాలి ఏంటి నా భార్యకి నేను పాటలు పాడాలా పాడొచ్చు స్క్రిప్చరల్ వర్డ్స్ దేర్ బికాస్ ది నెక్స్ట్ వర్డ్స్ ఇస్ టాకింగ్ అబౌట్ వైఫ్స్ అండ్ హస్బెండ్స్ ఇట్స్ ఆల్ అబౌట్ మ్యారేజ్ ఎందుకంటే లేఖనాల్లో అది ఉంది ఆ తర్వాత మనం చూసినట్లయితే భార్యా భర్తల గురించి రాయబడింది ఇది అంతా వాహం గురించి దట్స్ వై ద లార్డ్ రోట్ సాంగ్ ఆఫ్ సాలమన్ ఇన్ స్క్రిప్చర్ అందుకే దేవుడు లేఖనాల్లో పరమ గీతమును రాసి ఉంచాడు ఇట్స్ కాల్డ్ ఎ సాంగ్ యు నో ది ఓన్లీ బుక్ ఇన్ ద బైబిల్ విచ్ ఇస్ కాల్డ్ ఎ సాంగ్ యు ఆర్ నాట్ సపోజ్డ్ టు రీడ్ ఇట్ యు ఆర్ సపోజ్డ్ టు సింగ్ ఇట్ అందుకే దాని గీతము అని రాశారు ఎందుకంటే బైబిల్లో ఉన్న పుస్తకాల లేక ఒకే పుస్తకానికి ఆ పేరు ఉంది ఇది పాట గీతము అని అది చదివేది కాదు పాడేది ఐ లైక్ ఇట్ ఇట్స్ వన్ మై ఫేవరెట్ బుక్స్ ఐ ప్రే ఇట్ బి యువర్ ఫేవరెట్ బుక్ టూ నాకు ఇష్టం నాకు ఎంతో ఇష్టమైన పుస్తకం అది మీకు కూడా అది ఇష్టమైన పుస్తకం అవుతుందని నేను అనుకుంటున్నాను డోంట్ బి అషేమ్డ్ ఆఫ్ ఇట్ ఐ మీన్ అవుట్ దేర్ ఇన్ ది వరల్డ్ ద సినిమాస్ అండ్ ఆల్ దేర్ సేయింగ్ ఆల్ దోస్ వర్డ్స్ టు అదర్

అ గుడ్ బట్ ఆ భార్యకు నటన రాదు కాబట్టి వేరే ఆమెని నటించమని భార్యగా పెట్టారు ఈ వ్యక్తి అయితే మంచి నటుడు మంచి క్రైస్తవుడు అండ్ అండ్ బి వన్ సీన్ ది ఎండ్ హ్యాపీ జస్ట్ ఆ సినిమాలో చివర్లో వాళ్ళు సంతోషంగా ఉండి ఒక ముద్దు పెట్టుకునే సీన్ ఉంది అండ్ విల్ నాట్ కిస్ బికాజ్ రియల్ ఆయన ఏం చెప్పాడు మీకు తెలుసా ఆమె నేను ముద్దు పెట్టుకుని ఎందుకంటే ఆమె నా నిజమైన భార్య కాదు దట్ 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 నిజంగా నేను ఎంతో అభినందిస్తున్నాను ఆ ఆ వ్యక్తిని సో యూ నో వాట్ దే టు టు డ్రెస్ డ్రెస్ వైఫ్ ఫర్ లాస్ట్ సీన్ విత్ విత్ సేమ్ దిస్ దిస్ లేడీ అండ్ డోంట్ రికగ్నైజ్ వుమెన్ ఏం చేశారో తెలుసా సినిమాలో ఆ నటించే వ్యక్తి ఏదైతే డ్రెస్ వేసుకుందో అలాంటి డ్రెస్ తన భార్య కూడా వేసి దూరం నుంచి వాళ్ళు తీశారు అప్పుడు తన నిజమైన భార్యని ముద్దు పెట్టుకున్నాడు ఐ విల్ అడ్మైర్ దట్ మ్యాన్ ఫర్ ద రెస్ట్ ఆఫ్ మై లైఫ్ నిజంగా నా జీవితాంతం కూడా ఆ వ్యక్తిని నేను ఎంత అభినందిస్తాను దట్ హి వుడ్ నాట్ ఈవెన్ ఫర్ ద సేక్ ఆఫ్ అ మూవీ షాట్ కిస్ సంబడీ ఒక మూవీ సీన్ కోసం కూడా వేరే వ్యక్తిని అతడు ముద్దు పెట్టుకోలేదు ఈవెన్ ఇఫ్ దట్ ఇన్ ద మూవీ దట్ వుమెన్ వాస్ వైస్ ఐ విల్ డు ఎవ్రీథింగ్ ఎల్స్ బట్ నాట్ ఐ నాట్ గోన్ టచ్ హర్ అండ్ హగ్ హర్ అండ్ కిస్ హర్ అండ్ ఆల్ దట్ మూవీలో తన భార్యగా నటించిన ఆ స్త్రీని ఆయన ముద్దు పెట్టుకోలేదు నేను ఆమెని కౌగలించుకొను ముద్దు పెట్టుకొను నేను నటిస్తాను బట్ ఇన్ మ్యారేజ్ దట్స్ ఎ వండర్ఫుల్ థింగ్ టు కిస్ అండ్ హగ్ యువర్ వైఫ్ కానీ వివాహంలో అయితే నిజంగా అది ఎంత అద్భుతమైన విషయంని బారిని ముద్దు పెట్టుకోవడం కౌగలించుకోవడం to be thankful sing songs to her and on krutagnyata kaligi undali amiki paatla paadochu and always give thanks that's another thing in verse 20 there's another thing which i tell married couples to do 20th verse lo manam chusinatlaite ellappudu krutagnyata kaligi undali vivahamaina vaaliki nenu eppudu cheptu untanu always give thanks. I want to ask you, my dear brothers and sisters, have you even once in your life, once, knelt down beside your bed when you're alone? Say, Lord, thank you for the wife you gave me. నేను సహోదరులను అడుగుతున్నాను ఎప్పుడైనా మీ జీవితంలో కనీసం ఒక్కసారైనా మీ బెడ్ దగ్గర మోకాళ్ళలోని నువ్వు ఒక్కడే ఉన్నప్పుడు ప్రభు నాకు ఇచ్చిన భార్యను బట్టి వందనాలు అని చెప్పావు ఎప్పుడైనా నాకు ఇచ్చిన భర్తను బట్టి వందనాలు అని భార్యగా నువ్వు చెప్పావా బికాస్ యూ వాంట్ టు మేక్ హర్ హ్యాపీ ఫర్ సమ్ రీజన్ మీ ఇద్దరు నాప్పుడు చెప్పి ఉండొచ్చు ఎందుకంటే మరి అవను సంతోష అనుకోవచ్చు ఆర్ యు హాడ్ ఎ ఫైట్ అండ్ సో యు నీడ్ డౌన్ అండ్ సే లార్డ్ థాంక్యూ ఫర్ మై వైఫ్ థాంక్యూ ఫర్ మై హస్బెండ్ మీకు ఏదో పోట్లాట జరిగి ఆ తర్వాత మోకాళ్ళలోని ప్రభు నా భార్యని బట్ట వందనాలు భర్తను బట్ట వందనాలు అని చెప్పి ఉండొచ్చు దట్స్ నాట్ జెన్యూయిన్ ఇస్ జెన్యూయిన్ వెన్ యు ఆర్ అలోన్ అండ్ యు నీడ్ డౌన్ అండ్ సే అది నిజమైంది కాదు ఎప్పుడు నిజమైంది అవుతుందంటే నువ్వు ఒక్కడిగా ఉన్నప్పుడు మోకాళ్ళలోనే నువ్వు దేవునికి చెప్తే అది నిజమవుతుంది Have you ever, when you're all alone and your wife is not hearing it, nobody's hearing it? Lord, thank you for my wife. Thank you for my husband. That is genuine. What you say to God when you're all alone, you and the Lord, that comes from your heart. And if you have never said it once in your married life, అల్టెల్ యూ వాట్ ఇట్ షూట్ ఐ వంట యూ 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 కిటర్ మిస్ టోన్ అన్ హ్యాంగ్ రౌండ్ యూన్ కన్ రౌండ్ బికాస్ నివాహ జీవితంలో ఎప్పటికీ నేను ఒక్కసారి కూడా చెప్పనట్లయితే నేను ఏం చేయాలి నేను చెప్తాను నీ మేడకి తిరగట్రాయి కట్టుకొని సముద్రంలో దోకమని చెప్పట్లేదు యువ వైఫ్ విల్ బి ఆ విడ్ అవు దాన్ సో డోంట్ డూ ద్యాట్ బట్ కోన్ హ్యాంగ్ యువర్ హెడ్ ఇన్ షేమ్ అప్పుడు ఏమో అవుతుందంటే నీ భార్య విధవరాలు అవుతుంది అందుకని నేను చెప్పట్లేదు కానీ వెళ్ళి సిగ్గుపడు అండ్ లాడ్ ఫ్రమ్ నౌ ఆన్ ఆమ్ గన్ టూ ప్రభా ఇప్పటినుంచి నేను చేస్తాను ప్రభా సమ్ టైమ్ అన్ ఆమ్ లోన్

But it is a gift of God. Lord, thank you for this child. Thank you. This is a gift of God. Do you know that? You know, my children are in their 30s and some of them in their early 40s. Every single year, when their birthday, I have sent them a greeting all my life.

You know, that's how we made cards in those days. But the words are so precious, I still have those cards. Some of my children have written to me. But one of the things I said is we thank God that He allowed you to be born in our family.

సెంట్ యూ అవర్ ఫ్యామిలీ ఆ ఆ బిడ్డని బిడ్డని భూమి మీదకి దేవుడు దేవుడు పంపించాలనుకున్నప్పుడు మీ పంపించాడు దాన్ని బట్టి మీరు కృతజ్ఞత కలిగి థ్యాంక్స్ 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 ఆల్వేస్ ఫర్ ఫర్ ట్వంటీ వన్ చిల్డ్రన్ ఇరవై వచ్చిన ఎల్లప్పుడు కృతజ్ఞతలు చెల్లించండి ఒకరి గురించి ఒకరు కృతజ్ఞతలు చెల్లించుకోండి మీ పిల్లలను బట్టి కృతజ్ఞతలు చెల్లించండి ఇట్స్ వెరీ గుడ్ హ్యాబిట్ వాట్ రిజల్ట్ రిజల్ట్

టు థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ వన్ విధంగా మీరు కుటుంబాన్ని కుటుంబాన్ని కట్టుకుంటారు ఒకరి గురించి ఒకరు కృతజ్ఞతలు నేర్చుకోండి థింక్ ఆఫ్ మనీ ద ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇన్ ఫ్యామిలీ ఫ్యామిలీ మీ కుటుంబంలో డబ్బే ఎంతో అనుకోవద్దు ఒక కలిపి ఉంచేది ఏంటంటే కృతజ్ఞత కలిగిన ఆత్మ టు ఫర్ ఈచ్ అదర్ ఫస్ట్ ఒకరిని బట్టి ఒకరు దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి